సార్ నమస్తే సార్.
నమస్తే,
నేను నారాయణరావుపేట మండల అధ్యక్షుని మాట్లాడుతున్నా, పొన్నాల బాబు సార్, బీజేపీ మండల అధ్యక్షుని.
చెప్పండి. ఆ, చెప్పండి.
ఈరోజు మన పెద్దమ్మ టెంపుల్ దగ్గర పూజల హరికృష్ణ గారితో కొబ్బరికాయ కొట్టించారు, భూమి పూజ చేసి. అవి నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్?
ఎన్ఆర్జీఎస్.
ఎన్ఆర్ఈజీఎస్ నుంచి వచ్చినాయి. మరి పూజల హరికృష్ణ తోటి కొట్టించారు మీరు?
వాళ్ళందరూ ఉండే, టీఆర్ఎస్ వాళ్ళందరూ ఉండే, ప్రోటోకాల్ ప్రకారం కొట్టించాం.
అదే సార్, ప్రోటోకాల్ ప్రకారంగా అంటే ఆయనకి ఏదైనా హోదా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆయన ఇన్ఛార్జ్ తోటి కూడా కొట్టిస్తారా సార్?
ఆ, మన ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి అప్రూవల్ తీసుకునే కొట్టించాం.
కలెక్టర్ ఆఫీస్ నుంచి అప్రూవల్ తీసుకున్నారా సార్?
ఆ, ఇప్పుడు స్పెషల్ ఆఫీ స్పెషల్ ఆఫీసర్ని కొట్టించినాం, ఎంపీటీసీలను కొట్టించినాం.
ఒకసారి ఒకసారి ఆ లెటర్ సార్, అది ఏమన్నా మీ దగ్గర అప్రూవల్ ఏమన్నా ఉన్నదా సార్ లెటర్?
అప్రూవల్ లెటర్ ఏం లేదు, కలెక్టర్ గారు చెప్పారు, మన డిఈ గారికి చెప్పారు.
ఓలా చెప్పారు సార్?
డిఈ గారికి డిఈ గారికి
అంటే స్థానిక ఎమ్మెల్యే harish rao కూడా చెప్పారా సార్?
అది ఇక వాళ్ళు చూసుకుంటారు. మనకి ఎవరెవరు వచ్చారో అందరికి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇచ్చారు కదా, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇచ్చారు. మన సిద్దిపేట రూరల్ అర్బన్ అంతటా చేసారు.
ఓన్లీ పూజల హరికృష్ణ కూడా చేయించమన్నారా సార్?
ఆ, స్పెషల్ ఆఫీసర్ ఆయనే లాస్ట్ లో కొట్టిండు. మా ఇక ఊర్లో పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు అందరు వచ్చారు కాబట్టి వాళ్ళతో పాటు ఆయన ఈయన కొట్టిండు.
అట్లా కాదు సార్, మేము అడిగేది, నేను మండల అధ్యక్షుని, బీజేపీ మండల అధ్యక్షుడిని.
ఆ,
ఎన్ఆర్ఈజిఎస్ నిధులు, మరి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు అయితే మరి బీజేపీ వాళ్ళకు కూడా పిలిచి కొట్టించాలి కదా సార్.
ఉమ్.
మరి
ఆ, ప్రోటోకాల్ ఎవరెవరు ఉందో వాళ్ళకే పిలిచినామండి. స్పెషల్ ఆఫీసర్, ఎంపీటీసీలు అంతే.
ఎంపీటీసీలు ఎంతమంది వచ్చారు సార్? మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు సార్.
మన ఈ వైస్ ఎంపీపీ గారు వచ్చారు కదా,
వైస్ ఎంపీపీ గారు వచ్చారు ఇంకా.
అంతే. ఇంకో అతనికి రాలేదు మన ఎంపీటీసీ. మన ఎంపీపీ గారేమో లేరంట, తమిళనాడులో ఉన్నా అన్నారు.
ఓకే సార్, ఇది మన ఈయనైతే పూజల హరికృష్ణ గారు కలెక్టర్ నుంచి అప్రూవల్ తీసుకొని కొట్టించారు మీరు.
అంటే ఆయన ఉన్నాడని కొట్టిండు అంతే. ఏ ఉమ్, స్థానిక లీడర్ కాబట్టి.
సార్ మేము సార్ నా ఫోన్ రికార్డ్ అవుతుంది సార్, నేను చెప్పేది వినండి.
ఆ, ఆ,
నేను మంచి క్లారిటీగా అడుగుతున్నాను సార్ మిమ్మల్ని, ఎందుకంటే రేపు పొద్దుగాల నేను ఎవిడెన్స్ తోటే మాట్లాడాల్సి ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
లేదనంటే ఏదో గాలికి పోయే మాటలు మాట్లాడితే మళ్ళీ రేపు పొద్దుగాల నేను పర్సనల్లో పడాల్సి ఉంటుంది. అందుకనే చెప్తున్నా సార్ మిమ్మల్ని.
ఆ,
మాకు పూజల హరికృష్ణ గారు కొబ్బరికాయ కొట్టిర్రు, ఆయనను కొట్ ఆయనను మీరు కొట్టించిర్రా, కలెక్టర్ నుంచి అప్రూవల్ వచ్చిందా సార్ అని అడిగిన.
అవును. కలెక్టర్ అంటే మామూలుగా ఎవరెవరికి ఏమనంటే స్పెషల్ ఆఫీసర్, ఎంపీటీసీలు, స్థానిక ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వాళ్ళు.
సార్ నేను నా ఫోన్ రికార్డ్ అవుతుందని కూడా చెప్పిన సార్. మీరు ఫస్ట్ ఏమన్నారు, ఏది కలెక్టర్ నుంచి అప్రూవల్ తీసుకొని పెట్టినా అని అన్నారు.
ఆ,
అప్రూవల్ లెటర్ అని అడిగిన, అప్రూవల్ లెటర్ అని అడిగితే మళ్ళీ స్థానిక వాళ్ళని వీళ్ళని అని అంటున్నారు సార్.
స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు సార్ మాకు harish rao, టీఆర్ఎస్ కావచ్చు అది ఏదైనా కావచ్చు.
అవును.
నేను ఒక బీజేపీ మండల అధ్యక్షునిగా ఆయన వస్తే నేను గౌరవంగా ఆహ్వానిస్తాం. కానీ కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఒక ఇన్ఛార్జ్గా ఉన్న ఆయనను తీసుకొచ్చి మీరు కొబ్బరికాయ కొట్టడం అనేది అది వేరే రకంగా పోతుంది సార్ జనాలకి. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే అని నేను పూజల హరికృష్ణ గారిని చూడాలా లేకుంటే హరికృష్ణ harish rao గారిని చూడాలా అనేది అర్థమవుతలేదు సార్.
స్థానిక ఎమ్మెల్యే అంటే harish rao గారు.
అదే సార్, ఇప్పుడు నాకైతే పూజల హరికృష్ణ లాగానే అనిపిస్తుంది సార్ ఈరోజు భూమి పూజ చేస్తే.
వాళ్ళు ఇక అక్కడ ఉన్న పెద్ద మనుషులు వాళ్ళు పిలుచుకున్నట్టు అది.
అక్కడ ఉన్న పెద్ద మనుషులు ఎవరు పిలవలేదు సార్. మేము మా నేను తెనుగోళ్ళను సార్, మేము ముదిరాజులమే. మా గుడికానే కొట్టింది. మా
ఆ ముదిరాజు ఆయన పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఎవరో మీ సంఘం పెద్ద మనిషి ఆయన.
కొనేగారు వెళ్ళామని అడిగినా సార్, నేను
ఆ ఉన్నాడు కదా ఎల్లం అక్కడ.
అడిగినా సార్ నేను అడిగినా మేము పిలవలేదు.
ఆ, ఆయన అయితేనే ఆయన కూడా ఉండి అందరు ఉండి కొట్టమన్నారు. వాళ్ళు మీ పె- మీ మీ సంఘం పెద్ద మనుషులు ఉండే కొట్టమన్నారు.
సరే సార్, సరే సార్, sir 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 thank you sir. మీరు ఫస్ట్ ఏమన్నారంటే కలెక్టర్ అప్రూవల్ గురించి అప్రూవల్ చేసుకొని తెచ్చిన అన్నారు.
ఆ ప్రోటోకాల్ ఎట్లు ప్రోటోకాల్ ఎట్లు
నేను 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 రేపు పొద్దుగాల నేను ప్రెస్ మీట్ పెట్టుకొని అదే విషయం చెప్తా. కలెక్టర్ అప్రూవల్ తీసుకొని వెంకటేష్ సార్ గారు చెప్పారు మాకు, కలెక్టర్ అప్రూవల్ తీసుకొని పూజల వెంకటేశ్వర గారు వచ్చి భూమి పూజ చేసిర్రు సీసీ రోడ్డుకు.
ఆ, భూమి పూజ నేను పూజల హరికృష్ణ గురించి మాట్లాడలే, మామూలుగా మాట్లాడినా, భూమి పూజ గురించి మాట్లాడినా.
సార్ అప్రూవల్ సార్ అప్రూవల్ అని మాట్లాడారు సార్. ఎందుకు సార్? నేను రికార్డ్ అవుతుందని నేను చెప్పినా సార్.
అది పూజల హరికృష్ణ పూజల హరికృష్ణ గురించి కాదండి. ఎవరు ఎవరిని అడిగి కొట్టించారు అంటే కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇట్లా అప్రూవల్ తీసుకుని కొట్టించినాం. మన ఎవరు స్థా- స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరు ఉన్నారో వాళ్ళతో కొట్టించినాం. ఇప్పుడు ఆడ సంఘం పెద్ద మనుషులు ఉండి వాళ్ళు ఉండి కొట్టంగా మేమైతే వద్దనలేం కదా.
సరే సార్, ఇది harish rao దగ్గర కూడా తీసుకుపోతా సార్. ఇది ఏంటంటే ఒక రాజకీయాన్ని ఎట్లా మలుస్తారు అంటే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలను పిలుచుకొని మీరు కొబ్బరికాయలు కొట్టించడం అనేది అది ఎంతవరకు కూడా అది రాజకీయంగా అది ఒక రకంగా పోతుంది జనాలకి. ఖచ్చితంగా రేపు ప్రెస్ మీట్ పెట్టి ఇది ఏడికి తీసుకోపోవాలని ఆడికి తీసుకుపోతాం. ఎన్ఆర్ఈజిఎస్ నిధులకు సంబంధించి మరి బీజేపీ వాళ్ళని కూడా పిలవాలి. బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నాడు సార్, మా గంగడి మోహన్ రెడ్డి ఉన్నాడు, లేకపోతే అసెంబ్లీ కన్వీనర్ ఉన్నాడు, లేకుంటే ఇంకా మా రఘునందన్ రావు కూడా ఉన్నాడు. వాళ్ళందరినీ పిలవండి సార్ మరి. సరే సార్, సరే sir, thank you sir.
హలో. Okay. Okay.
మీరు మీరు విలువైన సమాచారం ఇచ్చారు మాకు. Thank you.